వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలో పలుచోట్ల దుండగులు చోరీకి పాల్పడ్డారు. పోలీసులు సరిగ్గా పెట్రోలింగ్ నిర్వహించకపోవటం వల్లే దొంగతనాలు ఎక్కువయ్యాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. గత వారం భవానీ జిరాక్స్ సెంటర్లో దొంగతనం జరిగినా ఎలాంటి చర్య తీసుకోలేదన్నారు. హోంశాఖ మంత్రి Nayani Narasimha Reddy highway police station ప్రారంభించినా కానీ రక్షణ కరువైందని కొడంగల్ ప్రజలంటున్నారు.
మాది కొడంగల్ గ్రామం, వికారాబాద్ జిల్లా సార్. అయితే ఈ మధ్యన మా కొడంగల్లో విపరీతంగా దొంగతనాలు జరుగుతున్నాయి. మేము చిరు వ్యాపారం, బతుకు తెరువు చాలా ప్రాబ్లం అయిపోయింది. మొన్ననే చౌరస్తాలో భవానీ వాళ్ళది కూడా షట్టర్ దొంగతనం అయింది. ఈ రోజు అయితే ఇప్పుడు తెల్లారి వాళ్ళ 3 డబ్బాలండి. మాదైతే బట్టల షాప్ ఇది. దీంట్లో జీన్స్ షర్ట్స్, జీన్స్ ప్యాంటు, మన డ్రాయర్ నివారించాలని పోలీసు వాళ్ళని కోరుతున్నాం. మేము కంప్లైంట్ కూడా చేయడానికి వస్తున్నాం సార్. ఇప్పుడే కంప్లైంట్ ఇస్తాము. మళ్ళీ కెమెరాలు కూడా ఫిట్ చేయాలి. ఇంతవరకు మా సార్ వచ్చిన తర్వాత కొడంగల్లో చాలా దొంగతనం అయింది. మొన్న
నా పేరు మల్లప్ప. అదే రాత్రి డబ్బా కట్ చేసిండ్రు, వెనక సైడ్ మొత్తం కట్ చేసిండ్రు. కట్ చేసి ఆయన మొత్తం జొన్నలు ఇప్పేసిండ్రు. ఒక 2-3 క్వింటాల పత్తి ఎత్తుకుపోయిండ్రు. మొత్తం చిల్లర బందులు ఉండే ఒక 4-5 వేలు చిల్లర బందులు తీసుకుపోయాను. తర్వాత ఆ డబ్బా లాక్ తీసి నా షట్టర్ లాక్ చేసి తెరవకుండా వెనక డోర్ ఓపెన్ చేసి పోయాను.
పైసలు మొత్తం ఎన్ని పోయినాయి?
మొత్తం ఒక 10-15 వేలు లాస్.
రాత్రి దొంగతనం అయింది. మొత్తం 15,000 అట్లా లాస్ అయినాము. మొత్తం స్ప్రే పంపుల కోసం పెట్టింటి మేము. పంపులది ఇత్తడి బ్యారళ్ళు, ఆ బ్యారలు మొత్తం పోయినాయి. మొత్తం 40 ఉంటాయి అవి. ఒకటొకటి దానికి 450 రూపాయలు ఒక్కొక్క పీస్ అమ్మితే అది మేము అట్లా 450 అంటే దాని విలువ మొత్తం 15,000 ఉంటుంది. చిల్లర చిల్లర పైసలు ఒక 500-600 ఉండే, అవి కూడా పోయినాయి.